Hi everyone, welcome to Raju Lakka YouTube channel. ఎవరైతే నా యొక్క ఛానల్ను సబ్స్క్రైబ్ చేయలేదో సబ్స్క్రైబ్ చేయండి మరియు లైక్ చేయండి. తెలంగాణ రైతులకు కాంగ్రెస్ ప్రభుత్వం శుభవార్త చెప్పింది. ఆగస్టు 15న 2 లక్షల రుణమాఫీ. గత ఏడాది తెలంగాణలో జరిగిన శాసనసభ ఎన్నికల సందర్భంగా 6 గ్యారంటీ పథకాలు ప్రజల్లోకి తీసుకెళ్లింది కాంగ్రెస్ పార్టీ. 6 గ్యారంటీ పథకాలపై నమ్మకంతో కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టారు తెలంగాణ ప్రజలు. అధికారంలోకి వచ్చిన తర్వాత సీఎంగా పదవి బాధ్యతలు చేపట్టిన రేవంత్ రెడ్డి తొలి సంతకం 6 గ్యారంటీ పథకాలపై చేశారు. అంతేకాదు, కొద్ది రోజుల్లోనే మహాలక్ష్మి, రాజీవ్ ఆరోగ్యశ్రీ పథకాలు ప్రారంభించారు. ఈ మధ్యనే అసెంబ్లీ సమావేశాల్లో నిరుద్యోగ యువతకు జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేశారు. రైతులకు 2 లక్షల రుణమాఫీ చేస్తామని హామీ ఇవ్వడమే కాదు, నెరవేర్చుతున్నారు. తాజాగా రైతులకు మరో గుడ్ న్యూస్ అందించింది తెలంగాణ సర్కార్. తెలంగాణలో రైతులకు ఆగస్టు 15 లోపు 2 లక్షల రుణమాఫీని పూర్తి చేస్తామని రేవంత్ రెడ్డి ఎన్నికల సందర్భంగా హామీ ఇచ్చారు. దీనిపై ప్రతిపక్ష నేతలు రైతు రుణమాఫీ విషయంలో కాంగ్రెస్ మాట తప్పుతుందని విమర్శలు కురిపించారు. ఎట్టి పరిస్థితుల్లో ఆగస్టు 15 లోపే 2 లక్షల రుణమాఫీ చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి పలు సందర్భాల్లో అంటూ వచ్చారు. ఈ క్రమంలోనే మాట నిలబెట్టుకుంటూ జూలై 18వ తేదీన తొలి విడతగా లక్షలోపు రుణాలు ఉన్న దాదాపు 11,50,000 మంది రైతుల ఖాతాల్లో 6,000 కోట్లకు పైగా నిధులు జమ చేశారు. 1.5 లక్షల లోపు రెండో విడతలో, 1.5 లక్షల నుంచి 2 లక్షల వరకు మూడో విడతలో రుణమాఫీ చేస్తామని అసెంబ్లీలో ప్రకటించిన విషయం తెలిసిందే. అసెంబ్లీ వేదికగా రెండో విడతగా 6,40,223 మందికి 6,191 కోట్లు విడుదల చేశారు. తాజాగా రైతులకు గుడ్ న్యూస్ చెప్పారు మంత్రి తుమ్మల నాగేశ్వరరావు. ఆగస్టు 14న 1.5 లక్షల నుంచి 2 లక్షల వరకు ఉన్న రుణాలు మాఫీ చేస్తామని అన్నారు. 2 లక్షల రుణమాఫీకి ప్రభుత్వం కట్టుబడి ఉందని తెలిపారు. ఇంతవరకు ఏ రాష్ట్రం కూడా పూర్తి స్థాయిలో రుణాలు మాఫీ చేయలేదు. ఆ ఘనత తెలంగాణలో కాంగ్రెస్ పార్టీకే దక్కింది. గత ప్రభుత్వం రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసి నిండా ముంచిందని అసహనం వ్యక్తం చేశారు. రుణాలు మాఫీ కాని రైతులు అధికారులకు ఫిర్యాదు చేయవచ్చు అని అన్నారు. వారికి తమ పూర్తి వివరాలు ఇవ్వాలని సూచించారు. టెక్నికల్ ఇబ్బందులు ఏమైనా ఉంటే క్లియర్ చేస్తామని అని అన్నారు. రైతుల పేరు మీద బీఆర్ఎస్ పొలిటికల్ డ్రామా ఆడుతుందని విమర్శించారు. ఇప్పటికైనా బీఆర్ఎస్ పనికి మాలిన రాజకీయాలు మానేసి ప్రజలకు పనికొచ్చే పనులు చేస్తే బాగుంటుందని అన్నారు తుమ్మల నాగేశ్వరరావు. ఓకేనా ఫ్రెండ్స్, నా యొక్క వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి మరియు లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం నా యొక్క ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.